ప్రేమ నా దేవుని వాళ్ళారా, దేవాతి దేవుని కృపను బట్టి ఆయన ప్రజలుగా, ఆయన పరిపూర్ణులుగా మనం అందరం కూడా పిలువబడుతున్న విధానాన్ని బట్టి మరొకసారి మీ దగ్గరికి ఈ వాక్యాన్ని మీ మనసుకి, మీ మనసుల్లో ఈ వచనాలన్నీ కూడా అర్థమయ్యేలాగా దేవుడు నాకు సహాయం చేయలాగా ఇంకా ఆలస్యం చేయకోకుండా కీర్తనలు ఏడో అధ్యాయము, కీర్తనల గ్రంథం ఏడో అధ్యాయంలో దావీదు గారు దేవాతి దేవునికి విజ్ఞాపన చేసుకుంటూ ఆయన మాటలు మనం ఆలకిస్తూ, ఇక్కడ నేను అండర్లైన్ చేసిందంతా కూడా మీరు చక్కనైన రీతిలో అర్థం చేసుకోవాలని ఆయన చెప్తున్న విధానాన్ని మనము పరిశీలిద్దాం. ఇక్కడ అంటున్నారు, యెహోవా నా దేవా, నేను నీ శరణము జొచ్చి ఉన్నాను, నన్ను తరుము వారి చేతుల నుండి నన్ను తప్పించుము, నన్ను తప్పించువాడెవడు లేకపోగా. నెక్స్ట్ అంటున్నాడు, వారు సింహం వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము. మూడవ వచనం అంటున్నారు ఆయన, యెహోవా నా దేవా, నేను ఈ కార్యము చేసిన యెడల, నా చేత పాపము జరిగిన యెడల, నాతో సమాధానంగా ఉండిన వానికి నేను కీడు చేసిన యెడల శత్రువు నన్ను తరుము పట్టుకొనిమ్ము. నేను ఈ పాపాన్ని చేయలేదు. ఏంటి పాపము? సౌలు మహారాజు ఒక్క గుహలో దావీదుకు కనబడుతున్నప్పుడు ఆయనను అతిశయమని పక్క వాళ్ళందరూ కూడా, సౌలు పక్కన ఉన్న వాళ్ళ, దావీదు గారి పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా చెప్పినా సౌలుని విడిచిపెట్టేశారు. చింగు కోసి, ఆయన వేసుకున్న వస్త్ర విధానాన్ని బట్టి ఆ పైనున్న చెంగిని కోసి నొచ్చుకుంటారు దానికోసం కూడా దావీదుకి. కాబట్టి నేను చేయలేదయ్యా పాపం, నాతో సమాధానంగా ఉండని వానికి కూడా నేను మేలే చేశాను. కాబట్టి మనం దీన్ని బట్టి తెలుసుకోవచ్చింది ఏంటంటే, మనతో సమాధానంగా లేని వారి పట్ల కానీ, మనతో అసహ్యంగా ఉన్న వారి పట్ల కానీ మనం వాళ్ళని ప్రేమించాలి అన్నది మనం దావీదు గారి ద్వారా మనం నేర్చుకోవచ్చు. పరిశుద్ధాత్మ ద్వారా మనకి తెలియపరుస్తున్న ఈ విషయాలన్నీ కూడా మనం నేర్చుకోవచ్చు. ఆరో వచనం అంటున్నారు, యెహోవా కోపం తెచ్చుకుని లెమ్ము, నా విరోధుల ఆగ్రహమును నణిచివేయుటకు లెమ్ము, నన్ను ప నన్ను ఆదుకొనుటకై మేలుకొనుము, న్యాయ విధిని నీవు నియమించి ఉన్నావు కదా, న్యాయం జరగాలంటే నీ చేతిలోనే కదా అని ఆయన లాస్ట్గా చెప్తున్న వచనాన్ని చూద్దాం ఉంటండి. పదిహేడు వచనం, యెహోవా న్యాయం విధించువాడు, నేను ఆయనకు కృతజ్ఞతలు చెల్లించుదును, సర్వోన్నతుడగు యెహోవా నామమును కీర్తించుదును. చూసారా, దేవాతి దేవుడు దావీదుకి ఇచ్చిన మనసు, మనము కూడా అట్టి మనసు కలిగి ఉండాలి. చూడండి, మూడో వచనం ఇంపార్టెంట్ అండి. నా దేవా, నేను ఈ కార్యము చేసినడలా, నేను అసలు కార్యానికి పాలు పంచుకోలేదు. అందుకని ఈయన అంటాడు, దుష్టులు ఆలోచన చొప్పున నడవక, దుష్ట స్వభావం నాలో లేదు, నీలో కూడా ఉండకూడదు, మనలో కూడా ఉండకూడదు. ప్రభువైన యేసు ప్రభు గారు కూడా చెప్తున్న ఆ విధానం కూడా మనం అర్థం చేసుకోవాలి. శత్రువులను ప్రేమించటం, అలా మనం అందరితో కూడా సమాధానం కలిగి జీవించాలని ఈ వచనాలన్నీ కూడా మనం ఆలోచించుకున్నప్పుడు ఎక్కువ దీని భావాన్ని ఏం తెలుస్తుందంటే, సౌలు కుటుంబాలకి నేను హాని చేయలేదు, నా ద్వారా ఎట్టి పరిస్థితుల్లో కూడా హాని జరగదు అని నిశ్చత కలిగి మనసులో ఉన్నారు చూడండి దావీదు. అటువంటి మనస్సు మనం కలిగి ఉండాలండి. దీన్ని బట్టి మనం నేర్చుకోవచ్చింది అది. అలా నేర్చుకుంటూ ప్రభులో మనం అందరం కూడా కొనసాగాలని, ఆయన కృపచేత మనం అందరం కూడా అభివృద్ధి కలగాలని ఇంతటితో ఈ మాటలు ప్రభు సన్నిధిని బట్టి ముగిస్తున్నాను. ఆమేన్. అందరికీ కూడా వందనాలు. Thank you all.